మాస శివరాత్రి రోజున చక్కగా సువాసినీలచే కుంకుమ పూజ జరుపుకోవటం అనేది చాలా విశిష్టమైనది. చక్కగా సువాసినీలందరూ కూడా చక్కగా కూర్చుని ఉన్నారు.
మాస శివరాత్రి మాస శివరాత్రి దాంతోపాటు ఇవాళ స్వాతి నక్షత్రం ప్లస్ శుక్రవారం కూడా అన్నీ కలిసి వచ్చినాయి.
అగో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం దొరికింది.
చాలా చాలా మంచిది.
ఆయన వచ్చేసారు పరమేశ్వరుడు, చూసారా? మరేంటనుకున్నారు? అదే సమయం రావాలి, ఆయన రావాలి అంటే పరమేశ్వరుడు వచ్చేసాడు అంతే. గురుగారు రండి.
శ్రీ మహాగణాధిపతయ నమః. తల్లులందరూ కూడా నమస్కారం. అత్యంత తక్కువ సమయంలో మీరందరూ కూడా ఈ సేవని చేసుకుంటాం అనేది మహద్భాగ్యంగా భావించాలి. ఎందుకంటే నేను గత ఏడు రోజుల నుంచి వాటికి ఎనిమిదో రోజు గుంటూరులో కోటి లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం జరుగుతోంది. రేపు పూర్ణాహుతి, సాయంత్రం కళ్యాణం. అంటే రోజు నూట యాభై మంది తల్లులు కుంకుమార్చన చేస్తున్నారు. కోటి కుంకుమార్చనతో సహా లలితా సహస్రనామ పారాయణ అనమాట. రోజు పన్నెండు సార్లు ఒక్కొక్కళ్ళు చదవాలి. మన ఇదే సన్నిధానంలో కూడా మా అప్పలాజాల గారికి ఈ వేదిక మీద అడుగుతున్నాను, త్వరలో ఇక్కడ కూడా కోటికి లలితా సహస్రనామ పారాయణ మహాయజ్ఞాన్ని తలబెట్టి రేపల్లెలో ఇసుగుపల్లి గ్రామం చెన్నమల్లేశ్వర స్వామి వారి దేవస్థానం అంటే నలుమూలలా తెలుసు, ఇంకా వ్యాపించే విధంగా చెయ్యాలని వారికి సంకల్పాన్ని చెయ్యాలని వారిని కోరుతున్నా. అది ఎందుకంటే ఈ లలితా సహస్రనామ పారాయణ అనేది మీరు అనుకుంటున్నారు ఏదో చదువుతున్నాం, శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వరే నమః, చిదగ్నికుండ సంభూతాయ నమః, దేవకార్య సముజ్జ అట్టా కాదు. ఈ లలితా సహస్రనామ నామంలో మనకి వెయ్యి నామాలు అమ్మ అనేక రకాలుగా ఉంటే నూట ఎనభై నామాలతో శ్రీచక్రం ఉంటుంది. అదే దేవి ఖడ్గమాల. నూట ఎనభై నామాలతో శ్రీచక్రం మీద బిందు, త్రికోణ, షట్కోణ, వశకోణాలు ఈ యొక్క కోణాలన్నింటినీ కూడా అమ్మవారి యొక్క రూపంలో ఆ లలితా సహస్రనామ కామేశ్వరి కామేశ్వర స్వరూపం శ్రీచక్రం అనేది. ఈసారి అమ్మ ప్రతిరూపంతో సహా ఆ శ్రీచక్ర సంబంధించిన రూపును కూడా మీకు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాం తప్పకుండా. ఎందుకంటే ముందు అమ్మవారి బొమ్మ అంటే ఇప్పుడే చేసేవాళ్ళం, సమయం కాల. వారి ఆలోచన ఏంటంటే, అప్పలాచార్య గారి ఆలోచన, మన భ్రమరాంబ అమ్మవారి బొమ్మనే వేసి ఇవ్వాలి అని, అందుకోసమని వెనకాల శ్రీచక్రం ముందు అని, ఏదో లక్ష్మీ అమ్మవారి అట్ట కాకుండా మన గ్రామ అంటే ఒక్కొక్క గ్రామాన్ని కాపాడే తల్లి గ్రామ దేవత. మీకు నిన్న శివపురాణ మన బిల్వార్చనలో కూడా చెప్పాను, సదాశివుడు అంటే ఈయన చెన్నమల్లేశ్వర స్వామి. మన శరీరంలో ఉంది శివం, పరశివుని ఒక ఆయన ఒక అన్నాడు, ఎక్కడ చూసినా ఆయన పరశివుడే.
ఆయనలో మార్పు రాదు. ఇవి యతీశ్వరులందరూ కూడా ఆ పరశివుని గురించే పూజిస్తూ ఉంటారు. అందుకనే ధ్యానం అంటే మనం మీరందరూ ఇప్పుడు కొత్తగా పిరమిడ్లు పెట్టుకొని నెత్తి మీద ధ్యానం చేస్తున్నారు. ఏదట పైకి చూసి ఆ పరమశివు పరమశివుడి కోసమే అది. ఈ భండాసురుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేశాట. మీకు రెండు ముక్కల్లో చెప్తున్నాను, చాలాసేపు అయింది, కింద కూర్చుంటాం అలవాటు తగ్గింది మీ అందరికీ. అందుకని ఈయన మళ్ళీ ఇంకో అరగంట పొడి చేసి అత్యంత శక్తిని పొందాట. ఎవరి చేత కూడా మరణం లేకుండా ఒక్క తల్లి చేతే మరణం పొందాలి అని పరమశివుడు దానికి ఒంగు ఒప్పుకోలే. నాయనా నేను నీకు ఇస్తాను, ఆదిపరాశక్తి స్వరూపంగా అంశలో ఆవిర్భవించిన వాళ్ళు చాలా ఉన్నారు, అట్లా కాదని మాతాపితృ సమందైవం నదైవం నముచ్యతి అన్నారు. అందుకని తల్లిదండ్రుల రూపంలో ఎవరు చనిపించినా వాళ్ళతో మరణాన్ని పొందాలి అని భండాసురుడికి వరం ఇచ్చాడు. సరే, తండ్రి ఎందుకు చంపుతాడు, తల్లి ఎందుకు చంపుతుంది అనే భావనలో భండాసురుడు విర్రవీగిపోతున్నట్ట. ఆ సమయంలోనే ఈ లలితా త్రిపుర సుందరి అమ్మవారి అలంకారంలో ఆ పరమశివుడు అమ్మవారిని ఈ యొక్క రాక్షసి అంటే ఏ తల్లి అయినా ఎంతవరకు ఓర్పు వహిస్తుంది, వాడిని చంపేద్దామని ఆలోచనలో వచ్చింది. వచ్చేటప్పటికి ఈయన ఏం చేశాడు, భండాసురుడు రూపాంతరాలు ఏ రూపం కావాలంటే ఆ రూపం దాలుస్తాడు. ఏ భర్త రూపం ధరిస్తే ఇంకా ఏమీ చేయలేదు కదా, అందుకని ఆ భండాసురుడు తక్షణమే శివరూపాన్ని ధరించాట. ధరించి అక్కడికి వచ్చేటప్పటికి ఆవిడకి అర్థమైపోయింది, వచ్చింది పరమశివుడు కాదు, ఈ భండాసురుడు రాక్షసుడు అని దగ్గరికి పిలిచి కింద వేసుకొని ఆ పైన పైన కూర్చుందిట. అంటే వాడి వాడికి అమృత భాండం పొట్టలో ఉంది, దాని మీద కూర్చుంటే వాడు చనిపోతాడు. అందుకని ఆ లలితా త్రిపుర సుందరి యొక్క రూపంలో మీకు శివుని యొక్క మీద కూర్చుంటుంది ఏంటి అని మీ అందరికీ అనుమానం. ఆ భండాసురుడు, ఆ రాక్షసుడు ఆ రకంగా ఆ రూపాంతరం చెందాడు కాబట్టి ఆ ఆదిపరాశక్తి. అందుకనే సమస్త దేవతలు కూడా చూడండి ఈ యొక్క అలంకారంలో గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నారదుడు, తుంబురుడు, మహాకాళి, మహాలక్ష్మి వీళ్ళందరూ కూడా ఆదిపరాశక్తిని ఆ రాక్షసుడు సంహారం జరిగింది కాబట్టి ఆ లలితా త్రిపుర, అందుకనే లలితా రహస్యనామం అంటే లలితా సహస్రనామాన్ని రహస్యంగా తప్పులు లేకుండా చదవాలని. ఇది స్కంద పురాణే, బ్రహ్మాండ పురాణే, ఈ పురాణాల్లో కొన్ని కొన్ని నామధేయాలు చెప్పారు. ఇవన్నీ కూడా రహస్య నామావళి, అంటే శబ్దాన్ని మనకు తెలుసుకుంటూ మనం చదువుకోవాలని. ఈ లలితా సహస్రనామం మీరందరూ కూడా చదువుతున్నారు కొంతమంది. పద తప్పు లేకుండా మీరు చదువుకోండి. మనకి రేపు జ్యేష్ఠ మాసంలో స్వామివారి కళ్యాణోత్సవాలు ఉన్నాయి. ఈ కళ్యాణోత్సవాలు ముందుగా అంటే కళాపకర్షణ చేసి దేవాలయాన్ని ఇంకా మీకు చాలా అందంగా చూపించే విధంగా చేద్దామని సంకల్పం చేస్తున్నాం. దాతలు కూడా మీ అందరి సహకారంతోనే ఈ దేవాలయానికి ఆస్తిపాస్తులు ఏమీ లేవు, మీ అందరికీ తెలిసిందే. దినదిన ప్రవర్ధమానంగా ఈ రోజున ఇంత చేసుకుంటున్నామంటే మీ అందరి సహకారమే. ఇవాళ ఈ కార్యక్రమం చేసుకుంటున్నా కూడా మనందరి సహకారమే. ఈ దేవాలయం అంతకుముందు మీ అందరికీ తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అమ్మవారు దక్షిణముఖంగా ఉండేది, తూర్ముఖంగా తిప్పిన దగ్గర నుంచి కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎవరో ఒక్కళ్ళైనా సరే వచ్చి అమ్మ దగ్గర లలితా సహస్రనామం పారాయణ చేస్తున్నారు. అక్కడి నుంచి కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇసుకపల్లి శివాలయానికి వెళితే ఎటువంటి సమస్య అయినా సరే తీరిపోతుంది, సంకల్ప సిద్ధి అవుతుందని ప్రతి ఒక్కరి నమ్మకాన్ని అమ్మ మీకు అందరికీ ఇస్తుంది. మీ అందరూ కూడా ఆ నమ్మకాన్ని మేము జయప్రదం చేయటం కోసము అహర్నిశలు కూడా మా అర్చక వరేణ్యులు, మా పిల్లలు, అబ్బాయిలు, మా ఆలయ దేవాలయ ధర్మాదాయ శాఖ వారు వచ్చిన ఈవోలు ప్రతి ఒక్కరూ కూడా అంతకుముందు చేసిన వాళ్ళు, ఇప్పుడు చేస్తున్న వాళ్ళు అందరూ కూడా దానికి ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకా మిగిలిన గ్రూప్ టెంపుల్స్ చాలా ఉన్నాయి దీని కింద, వీరి కింద అయినా సరే వాటికన్నా ప్రాముఖ్యత దీనికే. అంత విశేషంగా చేద్దామని సంకల్పం చేశాం. మీరందరూ కూడా సహకరించండి. లోపల అంతరాలయం, గర్భాలయాన్ని కూడా మొత్తం రీమోడల్ చేసి ఇంకా అమ్మవారి చాలా వెలుతురుగాను చాలా ఇదిగా ఉండేటట్టుగా చేయాలని సంకల్పం చేస్తాం ఈ మాసంలోనే. అంటే పుష్యమాసం శూన్యమాసం కాబట్టి మాఘమాసం శివరాత్రి కల్లా పూర్తి అయిపోయేటట్టుగా చేస్తే మనకి జ వైశాఖ మాసంలో కానీ జ్యేష్ఠ మాసంలో కానీ మళ్ళీ అమ్మవారికి చాలా ఉన్నాయి చేయాల్సినవి. ఇంకా మీరు ఏదన్నా చేయదలుచుకున్న వాళ్ళు గబాలను కొనుక్కొచ్చి ఇచ్చేయబాకండి. ఈవో గారిని కానీ అర్చక స్వాములు కానీ అడిగి ఉపయోగించే విధంగా తీసుకురండి. అట్లానే అమ్మవారికి ఆభరణాలు లేవు, చాలా ఆభరణాలు చాలా మన గ్రామస్తులే చాలా చేయించారు అమ్మవారికి. అట్లాగే స్వామివారికి కూడా త్రిపీఠాలు, కింద త్రిపీఠాలు, శివజూట జో జటాజూటమును నాగాభరణమే ఉన్నది, త్రిపీఠాలు ఇవన్నీ కూడా మీ అందరి సహకారంతో మన దేవాలయము స్వర్ణమయం చేసుకునే విధంగా చక్కగా విశేషంగా చేయండి. ప్రతి ఒక్కడు కూడా లలితా సహస్రనామం చదవటం కుదరని వాళ్ళు ఈరోజు చదవలేకపోయామని బాధ అక్కర్లా. శ్రీమాత్రే నమః అనే నామాన్ని మనసులో వెయ్యి సార్లు అనుకున్నా సరే, మార్గమధ్యంలో ఉన్నా సరే లలితా సహస్రనామం పారాయణ చేసిన సత్వరమైన ఫలితాన్ని పొందవచ్చు. మీకు ఇందాక నుంచి విశేషాలన్నీ కూడా మన గ్రామవాసి బేతబడి వాసు గారు మీకు చెప్పే ఉంటారు విశేషాలన్నీ కూడా చాలా. ఇవన్నీ కూడా ఏంటంటే మనం తెలుసున్న కొద్దీ సముద్రంలో నీళ్లు తోడటం ఎంత అవివేకమో, నేను తోడతానని నేను ముందుకు వచ్చాను అనుకోండి, దాంట్లోనే పడిపోతా. నాకు తెలియకుండానే సముద్రంలో నీళ్లు తోడలేము అని ఎంత అనుకున్నవాడు ఇంకా తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయని. అట్లాగే ప్రతి ఒక్క విశేషాన్ని కూడా తెలుసుకోవాలి, తెలుసుకొని చెయ్యండి. తెలుసుకోకుండా మీరు చేసుకోవద్దు. లేకపోతే చేసుంటే దాని తప్పుల్ని సరిదిద్దుకోవడానికి శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, వీటికి మించింది దీంట్లో దీంట్లో పదాలు తప్పుపడేదే ఉండదు.
లేదు లలితా సహస్రనామం చదవడం కుదరలేదు, దేవి ఖడ్గమాల చదవండి. నూట ఎనభై నామాలు విశేషంగా నమ త్రిపుర సుందరి, హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, చాలా విశేషమైన యొక్క సంకల్ప సిద్ధి అవుతుంది. దానికి అధిష్టానం దుర్గా అమ్మవారు, రాహుకేతువులు ఉన్న దోషాలు కూడా పోతాయి. అంటే ఈ యొక్క సహస్రనామ, శివ సహస్రనామం కానీ, దేవి ఖడ్గమాల కానీ, లలితా సహస్రనామం కానీ, త్రిశతి కానీ, ఇవన్నీ కూడా మనం తరించటానికి ఋషులు ఏర్పాటు చేసినవి. ఇవన్నీ కూడా మనం ఏ విధంగా తరించాలంటే దాన్ని ఆస్వాదిస్తూ చదవాలట. అందుకని అందరూ కూడా ఎవరు తెచ్చుకున్న వాళ్ళు కుంకుమ బొట్టు పెట్టుకోండి ముందు, తర్వాత పక్క వాళ్ళకి బొట్టు పెట్టండి, వాళ్ళతో వాళ్ళతో మీరు పెట్టించుకోండి. తల్లులందరూ కూడా మీరు తెచ్చిన వస్తువులన్నీ కూడా మీరు జాగ్రత్తగా తీసుకొని ప్రసాదం తీసుకోండి. చక్కగా మీరు తెచ్చుకొస్తున్న సామాన్లు, మీ యొక్క బంగారు వస్తువులు కానీ, వెండి వస్తువులు కానీ, కలశాలు కానీ ఏం తెచ్చుకున్నారో అవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకొని ఇట్లా వరుస క్రమంగా ఒక్కొక్కళ్ళు లేచి ముందుగా వస్తే అమ్మవారి రక్ష. దేవీ కుంకుమ నిర్మాల్యం లలాటే ధారయోజన ముఖేన షోడశకలే గృహే తిష్టతి శాంభవి దేవీ ప్రసాద సిద్ధి ద్వారా దుర్గతి నాశిని దుర్గే జయ జయ, కాల వినాశిని కాళీ జయ జయ, రాధారమణ రుక్మిణి జయ జయ, నమః పార్వతీ పతయే హరహర మహాదేవ. పంచమంగ మాంగళ్యాలు అంటారు. మనకి పంచభూతాలు తెలుసు. ఇవేంటంటే నేను కొత్తగా చదువుతున్నాను పంచమాంగళ్యాన్ని అని, కొత్తగా కాదు, ఉన్నవే, వాడుకలో ఉన్నవే. అమ్మవారి కుంకుమ బొట్టును పెట్టడం, పాపిట్లో పెట్టుకుంటాం, మంగళసూత్రం, కాలికి మెట్టులు, గాజులు, ఇవి పంచమాంగళ్యాలు. అమ్మా అది వీలైనంత వరకు స్టిక్కర్లు అంటించుకోకుండా బొట్టు పెట్టుకోండి, దొర తెచ్చుకోకుండా బాగుంటుంది. దేవీ కుంకుమ నిర్మాల్యం లలాటే ధారయోజన ముఖేన షోడశకలే గృహే తిష్టతి శాంభవి.
మా ఎవరిని లేచి వెళ్ళమని చెప్పలేదు, కూర్చోమన్నారు.
ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చుంటే అమ్మవారికి పూజ చేసిన కంకణం రక్ష ఇస్తారు.
చెప్తారు కదా, కంగారు ఎందుకు? మీ పక్కన ఉన్న వాళ్ళకి బొట్టు మాత్రమే పెట్టమని చెప్పారు. మీరు ఎదురున్న వాళ్ళకి, పక్కన ఉన్న వాళ్ళకి, ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళకి కూడా వెళ్ళేటట్టున్నారుగా. పక్కన ఉన్న వాళ్ళకి పెట్టండి చాలు.
ఎవరికి వాళ్ళు వరుస క్రమంలో లేచి వస్తూ మీ దగ్గర ఉన్న తాంబూలం తీసుకురండి. ఇక్కడ అక్షంతలు వేయించుకోండి. అక్షంతలు వేసిన తర్వాత అది ప్రసాదం. మాసాల్లో కల్లా కార్తీక మాసం చాలా విశేషమైనది. ఆకామావై అన్నారు. ఆషాఢ మాసము, కార్తీక మాసము, మాఘమాసము, వైశాఖ మాసము, ఈ నాలుగు మాసాలు ప్రాశస్యమైన మాసాలు. అందులో ఆషాఢ శుద్ధ ఏకాదశి దగ్గర నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస దీక్ష అంటారు. అంటే దక్షిణాయన కాలం ప్రారంభంగానే అతీతమైన శక్తిని సంపాదించడానికి లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, దేవీ ఖడ్గమాల, లేకపోతే భజనలు, కాలక్షేపంలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ మాసాల్లో స్వామివారు శ్రీ మహావిష్ణువు, లయకారకమైన శ్రీ మహావిష్ణువు పాలకడిలో నిద్రిస్తుంటారని, కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఆయన నిద్రలేచి సప్తద్వారాలు తెరుచుకుంటాయని, అక్కడ నుంచి స్వామివారికి మర్నాడు చిలుకు ద్వాదశి అని చెప్పి తులసికోట దగ్గర మీ అందరూ కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. అట్లాంటి మాసాల్లో ఈ రోజున చాలా విశేషము స్వామివారి యొక్క మాస శివరాత్రి. అందులో స్వామివారికి ఇష్టమైనగా ప్రదోషకాలంలో అమ్మ పూజ చేయటం అనేది ఇంతమంది తల్లులు సుమారుగా అనుకోకుండా నూట ఎనిమిది మంది తక్కువ లేకుండా ఉన్నారు. అంటే మీరందరూ కూడా ఇవాళ లక్ష సార్లు లలితా సహస్రనామం పారాయణ చేసినట్టే. ఎందుకంటే మీకు తెలియకుండానే లక్ష సార్లు లలితా సహస్రనామం పారాయణ చేశారు. అంటే లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమం మన సన్నిధానంలో తెలియకుండా చేసుకున్నాం, తెలిసి చేయటం కాదు. ఎందుకంటే ఈ అందరూ కూడా కలిపితే ఒక్కొక్కళ్ళు ఒకసారి చదివారు, వంద మంది అది అమ్మ లక్ష సార్లు లలితా సహస్రనామం పారాయణ ఇవాళ లక్ష కుంకుమార్చన తల్లులతో జరిగింది. దీన్నే కోటి కుంకుమార్చనగా చేసుకుందాం. భక్తి శ్రద్ధలతో మీ అందరి సహకారంతో స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈ రోజున మాస శివరాత్రి సాయంత్రం కూడా అట్లాగే దీపోత్సవం ఉంటుంది. మీరందరూ కూడా వచ్చి సహకరించి అమ్మ కృపకు పాత్రలు కండి. సోమవారం నాడు పోలిని స్వర్గానికి పంపించడానికి సోమవారం ఉదయం పాడ్యమి స్నానం చేసి పోలిని స్వర్గానికి పంపించండి. కార్తీక మాస దీక్షని ఈ సంవత్సరానికి క్రోధినామ సంవత్సరానికి స్వామివారికి అప్పచెప్పండి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.